హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Venkatesh. Welcome back to Vighneshwara Technologies YouTube channel. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. windows సెవెన్ కానీ టెన్ కానీ ఏ ఓఎస్ అయినా సరే దాంట్లో మనం Telugu typing, other languages typing ఎలా టైప్ చేయాలి ఇప్పుడు నేర్చుకుందాం మనం. ఫస్ట్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ ఇంగ్లీష్ language బార్ ఓపెన్ చేసేసుకోవాలి. ఇక్కడ ఏ లాంగ్వేజెస్ ఉంటే మనకు ఆ లాంగ్వేజెస్ ఓపెన్ అవుతాయి. సో మనకు తెలుగు రావాలి అంటే ఫస్ట్ ఏదైనా ఒక బ్రౌజర్ తీసుకొని బ్రౌజర్లో చేసి Microsoft Indic Telugu keyboard open చేసిన తర్వాత భాషా ఇండియా డౌన్లోడ్స్ దీనిపైన క్లిక్ చేసుకోవాలి. వచ్చిన తర్వాత ఫస్ట్ సైట్ ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో మనకు ఆల్ లాంగ్వేజెస్ ఉంటాయి, ఇండియన్ లాంగ్వేజెస్. ఏ లాంగ్వేజ్ కావాలనుకుంటే ఆ లాంగ్వేజ్ మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే తెలుగు. తెలుగు వచ్చేసి ఇది ఇక్కడ download S D K version help download చేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మనకు డౌన్లోడ్ అయిపోయింది. డౌన్లోడ్స్లో ఓపెన్ చేసిన తర్వాత డైరెక్ట్ మనం ఇన్స్టాలేషన్ చేసుకోవాలి. ఇన్స్టాలేషన్ చేసుకున్న తర్వాత accept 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 the terms, license agreement, installation. Installation complete అయిపోయింది. దాని తర్వాత క్లోజ్ చేసి చూడండి ఇక్కడ language బార్ పైన తెలుగు వచ్చింది కదా. ఇక్కడ మనము ఫస్ట్ ఎందులో కావాలనుకుంటున్నాం మనం, వర్డ్, ఎక్సెల్ ఏదైనా పర్లేదు, టెక్స్ట్ టై డాక్యుమెంట్. ఒక్క నిమిషం, text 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 new text document చేసిన తర్వాత ఫస్ట్ ఇక్కడ మనము తెలుగు సెలెక్ట్ చేసుకోవాలి. సేమ్ మనం ఇంగ్లీష్లో ఎలాగ టైప్ చేస్తామో అవే లెటర్స్ని టైప్ చేయండి. వెంకటేష్ సేమ్ మీకు ఆటోమేటిక్ ఇక్కడ వచ్చేస్తాయి చూడండి. దాసరి ఎస్ఏఆర్ఐ ఓన్లీ టైప్ చేసుకుంటూ వెళ్ళడమే. విఘ్నేశ్వర చూసారు కదా ఫ్రెండ్స్, తెలుగు టైప్ చేయడం ఎలాగో నేర్చుకున్నారు కదా.
Okay friends, thank you, thanks for watching. మీరు కనుక ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ఇప్పుడు ఒకసారి సెలెక్ట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you Vighneshwara Technology YouTube channel.